మనతో పాటు Tamanna Simhadri గారు ఉన్నారు. ఈ రేవ్ పార్టీ డ్రగ్స్ గురించి ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. Madam, hi ma'am.
Hi అండి. నమస్తే. పాపం పండిపోయింది. ఎన్నో చేశారు. తెలుగు అమ్మాయిలు ఈరోజు తెలుగు ఇండస్ట్రీకి రావటానికి వాళ్ళ ఫ్యామిలీస్ భయపడుతున్నారు. ఇండస్ట్రీకెళ్తే అమ్మాయిలు ఇట్లా వ్యభిచారానికి ఈటికని ఏదో పబ్లిక్‌లో మంచి బ్యాడ్ అనేది ఉండిపోయింది. భయపడుతున్నారు ఇండస్ట్రీకి పంపించటానికి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి కార్యకలాపాలు నడిపించటం, వీళ్ళు ముందుకు తీసుకెళ్ళటం, ఇండస్ట్రీకొచ్చిన ఆడపిల్లల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఇలాంటి వాళ్ళు. ఎప్పటినుంచో జరుగుతున్నాయి. ఈరోజు దేవుడు అనేవాడున్నాడు. దొరికిపోయారు. ఇది ఇంతటితో ఆగిపోయి దీన్ని ఇంతటితో పోలీసులు, మన తెలంగాణ పోలీసులు కూడా వీటిని పట్టుకుని వీటి మీద ఫైట్ చేసి వీటిని బయటికి తీసుకొచ్చి ఎవరెవరు ఉన్నారు, వెనక ఎంతమంది ఉన్నారు, ఇదంతా మొత్తం బయటకి తీసి వర్క్ చేసి దీన్ని అంతటితో అంతమొందిస్తే బాగుంటది. ఒకప్పుడు రోజా, విజయశాంతి లాంటి గారిని చూసాం మన తెలుగు ఇండస్ట్రీలో. ఈ రోజు కరువు అయిపోయారు. ఇలాంటి వాళ్ళు అంతమందిస్తే గానీ హేమ లాంటి వాళ్ళని మళ్ళీ మంచి వాతావరణం వస్తుంది. మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు సూపర్ స్టార్ని చూస్తాం అనుకుంటున్నాను.
హేమ గారు నేను లేను అసలు ఆ పార్టీలో అని అంటున్నారు. మొన్న బిర్యానీ చేస్తూ ఒక వీడియో పెట్టారు.
అవి
తర్వాత ఒక మేడం, తర్వాత మామూలు ఒక వీడియో పెట్టారు. నేను ఎక్కడో ఫామ్ హౌస్ లో చిల్ అవుతున్నాను, నేను నాకు ఆ పార్టీ దానికి నాకు సంబంధం లేదన్నారు. అలాగే శ్రీకాంత్ గారి పేరు వచ్చింది, శ్రీకాంత్ గారు ఒక వీడియో పెట్టారు, జానీ మాస్టర్ గారి పేరు వచ్చింది.
అంటే
కానీ హేమ గారికి పాజిటివ్ వచ్చిందని కూడా అంటున్నారు డ్రగ్స్ లో.
అన్నీ వస్తున్నాయి. పోలీసులు ఫోటోస్ అన్నీ బయట పెట్టేశారు. పట్టుకున్నారు. హేమ గారిని పట్టుకోపోతే, హేమ గారు ఈ రోజు నేను హైదరాబాద్ రోడ్డు మీద నుంచున్నాను. మన జూబ్లీ హిల్స్ దగ్గర. వాళ్ళు తను వచ్చి ఇట్లా నుంచుని వీడియో అవ్వచ్చు కదా! ఎందుకు రావట్లేదు? పబ్లిక్‌లోకి ఎందుకు రావట్లేదు? మీడియా ముందుకు ఎందుకు రావట్లేదు? నేను తప్పు చేయకపోతే, ఇప్పుడు నేను తప్పు చేయలేదు. నేను ఎంత పబ్లిక్‌లోకి వచ్చి మీ ముందుకొచ్చి మాట్లాడుతున్నాను. తప్పు చేయనప్పుడు వచ్చి మాట్లాడాలి కదా! దాక్కుని ఫోన్‌లో ఎప్పుడు ఉంచుకున్న వీడియోస్‌ని వదిలితే అవి ఏంటండి? ప్రజల్ని ఎంతవరకు మోసం చేయాలనుకుంటున్నారు? ఇది తప్పు. ఇలాంటి చేయటం తప్పు. ఈ వాతావరణం తప్పు. మనల్ని ఒకళ్ళు పబ్లిక్, నార్మల్ పబ్లిక్ మనల్ని ఆదర్శంగా తీసుకుంటారు. రోల్ మోడల్‌గా తీసుకుంటారు టీవీ ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళని. సో, మనమే ఇలాంటి తప్పులు చేస్తే రేపు వాళ్ళు మనకు తెలుగు కల్చర్ నాశనం అయిపోతుంది. యూత్ పాడైపోతుంది. మంచి వాతావరణం ఉండదని చెప్పి ఒక బాధ్యత నేను ముందుకు రావటం జరుగుతుంది.
మనం సినిమాలో ఎన్నో సమాజానికి మనం ఎన్నో లెసన్స్ లాంటివి ఇస్తూ ఉంటాం. మనమే సినిమా వాళ్ళని ఇలా చేస్తే మామూలుగా ఇప్పుడు కొత్తగా ఫీల్డ్కి రావాలనుకున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు అసలు సినిమా ఫీల్డ్ అంటే ఇంత గలీజ్గా ఉంటుంది అనేది.
అసలు తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. ఇలాంటివి చూసినాక ఎవరినన్నా పంపిస్తారా? సిగ్గుండాలా? మీ ఇంట్లో కూడా ఆడపిల్లలున్నారు. ఇంత డబ్బుకి ఇదైపోయి ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లా అండి చెప్పండి? ఆ! మన ఇంట్లో ఆడపిల్లలు ఆడపిల్లలు, వేరే అమ్మ బాబు ఆడపిల్లలు ఆడపిల్లలు కాదా? ఆ! వాళ్ళ ఇండస్ట్రీ మీద మోజుతో, ఇంట్రెస్ట్‌తో కళ్ళమ్మ తల్లిని నమ్ముకుని వచ్చిన వాళ్ళని ఎరేసుకుని లగ్జరీ కల్చర్‌ని అలవాటు చేసి పబ్బులంటూ ఇయన్నీ అలవాట్లు చేసేసి వాళ్ళ సినిమాలు ఏం చేయకుండా నిన్న ఆస్తులు వస్తున్నాయి. సో, వీటి మీద కూడా పోలీసులు వర్క్ చేయాలా? వీటన్నిటిని ఖండిస్తున్నాము. న్యాయం జరగాల. రేపు మన తెలుగు ఇండస్ట్రీకి మంచి ఆరోగ్యకరమైన వాతావరణం రావాలా. ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని అంతమందించాలా, పట్టుకోవాలా. వీళ్ళు అంతకుముందు ఎన్ని చేశారు, ఏం చేశారు, వీళ్ళ వెనక ఎవరున్నారు మొత్తం తీసి పట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
లాస్ట్ మేడం, యాక్చువల్గా మా అసోసియేషన్ దీని మీద ఏం ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
వీళ్ళసలు ఎవ్వరు మాట్లాడరండి. వీళ్ళకసల ఎవడు చచ్చిపోయినా పనికి పట్టించుకోని పరిస్థితి మన తెలుగు ఇండస్ట్రీ. మారండయ్యా మారండి. బాలీవుడ్‌ని చూడండి. సల్మాన్ ఖాన్ లాంటి సూపర్ స్టార్ రోడ్డు మీదకొచ్చి హెల్ప్ చేయటానికుంటారు. మన తెలుగు ఇండస్ట్రీ హీరోలు దేవుళ్ళయిపోతారండి. వెంకటేశ్వర స్వామి ఒకడవుతాడు, ఒకడు శివుడైపోతాడు, ఒకడు గణపతి అయిపోతాడు. వీళ్ళు మాట్లాడరు, వీళ్ళు రారు. వీళ్ళు సినిమాలు చూసి జనాలు టికెట్లు కొనుక్కొని వీళ్ళు కోట్లు సంపాదించుకుంటారు. ఆ జనాల కోసం వీళ్ళేం మాట్లాడరు. సిగ్గు తెచ్చుకోవాలి ఆ బాలీవుడ్.
లాస్ట్.